హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నిన్న షేర్ చేశాను కదండి వీడియో, ఇది డే టూ అనమాట అండి. ఇది రూమ్ అయితే నైట్ వేరే, అది లైట్లో చూపించాను కదా, ఇది డే టైం అండి. చాలా బాగుంది. అంటే మొత్తం అంతా లగేజ్ అంతా సర్దేసుకున్నాము. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయో బాత్రూంలో ఇంకేమన్నా మర్చిపోయామా అని చూసుకుని బయలుదేరుతున్నామండి. చెప్పాను కదండి ముందుగానే, ఇది హౌజే కానీ రూమ్ లాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ ఫ్లోరు చాలా బాగుందండి. ఫస్ట్ అయితే ఇందిరమ్మ హౌస్ అని, ఇందిరమ్మ కాలనీ అని ఉందన్నమాట. ఎలా ఉంటుందో ఇందిరమ్మ కాలనీ అంటే కొంచెం స్లమ్గా ఉంటుందేమో అని అనుకున్నాం, కానీ చాలా ప్లెజెంట్గా ఉందండి. ఇదిగోండి ఏరియా అంతా నీట్గానే ఉందండి. ఇది అసలు రూమ్స్ అంటే ఎవరు నమ్మరు అనమాట. ఇదిగోండి ఇది ఇది పేరు చూపించాను కదండి, అది వెబ్సైట్ కూడా ఉందండి. వెబ్ దాంట్లోనే ఫోన్ నెంబర్ కూడా ఉంటుందన్నమాట. అది ఎవరు మీకు ఎవరికైనా అవసరమైతే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నేను పక్కనే తెల్లది జిల్లేడు పూలు ఉంటే కోసుకున్నానండి, ఎందుకంటే టెంపుల్కి వెళ్తున్నాం కదా, వినాయకుడికి ఎవరికైనా పెట్టచ్చని కోసుకుని తీసుకెళ్తున్నాను. ఫస్ట్ అయితే దిగువ అహోబిలం ఇక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అండి ఈ రూమ్కి, ఈ గుడికి అనమాట. ఓన్లీ ఫైవ్ మినిట్స్. ముందే చూసుకుని బుక్ చేసుకున్నామండి ఆన్లైన్లో. ఇది ఫ్రంట్ అంతా ఇలాగ ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. మార్నింగే సెవెన్ థర్టీ కల్లా వచ్చేసామండి. అప్పటికి ఇంకా ఎవరు జనం రాలేదనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది. గుడి కూడా చాలా బాగుందండి, పురాతన కట్టడం కదా. ఈ క్షేత్రంలో నవ నరసింహులు ఉంటారంటండి. అదంతా ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎంతెంత దూరం ఉంటుంది అవన్నీ గవర్నమెంట్ వాళ్ళు పక్కన బోర్డు లాగా డిస్ప్లే చేశారండి. అది చాలా బాగుందండి. అది కూడాను మనకి ఓపికంటే వెళ్ళొచ్చు అనమాట. అది అంతా ఒక రోజు పడుతుందండి. క్యాబ్లు ఏమైనా ఉంటాయేమో నాకు తెలియదండి, ఎందుకంటే నేను మాది ఓన్ వెహికల్ ఉంది కాబట్టి నేను ఎవరిని కనుక్కోలేదనమాట. ఇది గోల్కొండ నవాబు నుండి దండయాత్ర నుంచి కాపాడినప్పుడు శ్రీరంగరాయలు ఇది విజయస్తూపం స్థాపించారంటండి. ఇది స్టార్టింగే ఉంటుందన్నమాట, ఆర్చి తర్వాత ఉంటుందన్నమాట. ఇది దాటిన తర్వాత మనకి ఇలాగ పూజ సామాను అవన్నీ అమ్ముతారండి. మేము వెళ్ళింది సాటర్డే వెళ్ళామన్నమాట. అందుకని పూజా సామాగ్రి అన్నీ తీసుకుని దీపం దీపం అంతా చేసేసుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోయామండి. అవంతా లోపల వీడియో తీనేవారు కదా. పక్కన ఇంకొక అమ్మవారు ఉన్నారండి, అమృతవల్లి అమ్మవారు. అంటే నర నరసింహస్వామికి అమృతవల్లి అమ్మవారు పక్కన దేవాలయం ఉన్నారన్నమాట. అక్కడ కూడా వీడియో తీనివ్వలేదండి, కానీ మీకు చూపించాలని నేను తీస్తున్నాను. అందరూ చూస్తూనే ఉన్నారు, కానీ అంటే వాళ్ళు ఆలయ సిబ్బంది ఉంటారు కదండి, వాళ్ళైతే ఏమనలేదు నన్ను. ఇక్కడ మార్నింగ్ నుంచి నన్ను కోతి ఫాలో అవుతుందండి. నా డ్రెస్ కూడా లాగుతుంది. అంటే నా చేతిలో వాటర్ బాటిల్ ఉందనమాట. అది నా వాటర్ బాటిల్ గురించి లాగుతుందని నేను ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. అంటే ఎన్ వాటర్ అడుగు కోసమని నాకు అనిపిస్తుంది, కాకపోతే ఎర్లీ టైం కదా, అంత దాహం ఏమి ఉండదేమో అని అనుకున్నాను అనమాట. ఇంకా స్టార్టింగ్ నుంచి నన్ను వెనకాలే ఫాలో అవుతుంది కదా, లాస్ట్కి గుళ్ళోకి వచ్చిన తర్వాత ఎలాగైతే లాగేసుకుందండి, మొత్తం అంతా వాటర్ వంపేసుకుని. అదిగోండి చూడండి ఎలా తాగుతుందో. తాగిన తర్వాత మళ్ళీ బాటిల్ని కూడా మళ్ళీ ఎవరైనా షేర్కి వస్తున్నారండి, వెనకాల ఇంకో కోతి కూడా ఉంది, అది కూడా మళ్ళీ దానికి కాంపిటీషన్ వస్తున్నారేమో అనుకుని లోపలికి వెళ్ళిపోయి తీసుకుని తాగుతుంది అనమాట. నాకైతే భలే విచిత్రం అనిపించింది. ఫస్ట్ అయితే చాలా భయం వేసింది, అంటే చాలా గట్టిగా పట్టుకుని లాగేసిందండి నా డ్రెస్ని, నాకు భయం వేసింది. ఇంకా కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా వినిపించుకోలేదన్నమాట, లాగుతూనే ఉంది. సరే అని water కోసమేమో అని విసిరేసాం. ఇంకా మా హస్బెండ్ నుండి water కోసమేమో ఇసిరే అంటే ఇసిరేసామన్నమాట అండి. అది చూడండి వెనకాల ఇంకో కోతి వస్తుందని లోపలికంతా వెళ్ళిపోయి ఎలా తాగుతుందో లాస్ట్ బొట్టు వరకు తాగుతూనే ఉందన్నమాట. నాకైతే ఆశ్చర్యం అనిపించింది, పాపం పొద్దున్నుంచి నన్ను ఫాలో అవుతుంది water కోసమా అని. ఇక్కడైతే కార్వింగ్ చాలా బాగుందండి. అంటే మొత్తం నరసింహస్వామి ఆలయాలు కదండి, అన్ని మూర్తులు అన్ని అవతారాలు మొత్తం అంతా స్తంభాల మీద ఉన్నాయన్నమాట, చెక్కబడి ఉన్నాయి. చాలా బాగుందండి ఆలయం అయితే. కార్వింగ్ అయితే ఇప్పుడే చేయించి పెట్టారా అన్నంత కొత్తగా ఉన్నాయన్నమాట అండి. ఎక్కడ ఇంత కూడా డిస్టర్బ్ అవ్వలేదు. తర్వాత పక్కనే రామాలయం కూడా ఉందండి. అది కూడా ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. మేము అలా ఏమంటారు జాలీ నుంచే ఇలా గ్రిల్ ఉందండి, గ్రిల్ నుంచి లోపలికి దండం పెట్టుకుని వచ్చేసాం అనమాట. పక్కనే యాగశాల కూడా ఉందండి. ఇంకా యాగానికి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా రెడీ చేస్తున్నారు యాగానికి. అదంతా వీడియో తీయలేదండి, వాళ్ళు తీని తీయద్దు అని చెప్పారనమాట. నేను వీడియోలో చియా సీడ్స్ నానబెట్టానని చెప్పాను కదండి. మార్నింగే నేను ఎంటీ స్టమక్ మీద మజ్జిగ అమ్ముతున్నారండి ఇక్కడ, బాటిల్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మజ్జిగ పోసుకుని తాగాను అనమాట. మనం ఏమైనా ప్రయాణం చేసేటప్పుడు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని అంటే పెరుగు తినేసి వెళ్ళాలండి. ఇంకా రాముడిని దర్శించుకుని ఒకసారి వెనక్కి వెళదామని చూసామండి. ఎంత బాగుందో, చాలా గ్రీనరీగా ప్లెజెంట్గా. అది ఎవరు ప్రదక్షిణ చేయట్లేదు అనమాట. టెంపుల్కి ఎప్పుడైనా వెళ్తే కనుక ఒకసారి ప్రదక్షిణ చేయండి, చాలా ప్లెజెంట్గా చాలా బాగుందనమాట. మొత్తం అంతా గ్రీనరీ మంచిగా డెవలప్ చేశారండి. కాళ్ళు అయితే కొంచెం గుచ్చుకుంటున్నాయి అంతే, అంతేగాని ఇంకేం లేదు, చాలా బాగుందన్నమాట. నవాబులు దండయాత్ర చేశారు అని మా స్టార్టింగ్లో చూపించాను కదండి. అవి శిలలంతా ఈ పక్కన ప్లేస్ చూపించాను కదండి, ఆ పక్కనంతా పేర్చారనమాట అండి. డ్యామేజ్ అయిపోయినవి శిలలన్నీ ఆ పక్కన ఉన్నాయన్నమాట అండి. ఇదైతే చుట్టూరు గ్రీనరీ మొత్తం అంతా గ్రీన్గా చాలా బాగుందండి. పక్కనే పూల తోట కూడా డెవలప్ చేస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడే డెవలప్ చేస్తున్నట్టున్నారండి. పెద్దగా పూలు అయ్యి ఏం లేవు. ఇదిగోండి పక్కన తోట అంతా ఇప్పుడు ఇప్పుడే డెవలప్ చేస్తున్నట్టున్నారు. ఇది కూడా చాలా ప్లెజెంట్గా చాలా బాగుందండి. ఎవరైనా వెళ్తే కనుక ఒకసారి ఒక ఒక్క ప్రదక్షిణ చేసుకోండి. ఇది ఉగ్రాణం అని కనిపిస్తుంది కదండి. ఉగ్రాణం అంటే ఏంటో తెలుసా అండి? స్టోర్ రూమ్ అంట. స్టోర్ రూమ్ అంటే మనకి స్వామివారి ప్రసాదం వండడానికి ఉప్పులు పప్పులు అవన్నీ స్టోర్ చేస్తాం కదండి, అదనమాట. అక్కడ పంతులు గారు ఒకరు వెళ్తూ ఉంటే ఏంటంటే ఉగ్రాణం అంటే ఏంటండి అని అంటే అది చెప్పారనమాట సమాధానం. ఇదైతే నేను కొత్తగా విన్నానండి. ఇక్కడ గోపురాలు కూడా అన్ని అవతారాలతో చాలా బాగుందండి, కొత్తగా కలర్స్ వేసినట్టున్నారు. ఇది పెళ్ళి జరుగుతుందండి, అందుకే వాళ్ళు వచ్చినట్టున్నారు టెంపుల్కి. ఎవరికో పూనకం వచ్చిందండి, అలా డబ్బులకి డ్యాన్స్ చేస్తున్నారనమాట. మా ఖ్యాతికి కొత్త కదండి, అందుకే చూస్తూ ఉండిపోయింది. ఇంకా అక్కడ మనం టూ అవర్స్ బాగానే స్పెండ్ చేసామండి టెంపుల్లో. ఇంక బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉగ్గాని బజ్జీ ఫేమస్ అంటే తిన్నాము, బాగానే ఉందండి. తర్వాత ఇది లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, జోగులాంబ టెంపుల్లో కొన్నాం ఫిఫ్టీ రూపీస్ అని. ఇదైతే మాకు చాలాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఎండకి భలేగా అంటే మొహం దగ్గర చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట ఈ ఫ్యాను. ఇంకా దిగువ ఇక్కడ టిఫిన్ చేసేసి ఇక్కడ నైన్ థర్టీకి అలా స్టార్ట్ అయితే ఇది దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలము ఎయిట్ కిలోమీటర్స్ అండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఎవరైనా వెళ్తే కొంచెం ఎర్లీగా వెళ్ళండి, ఎందుకంటే చాలా కార్లు అంతా నిండిపోయి కార్ పార్కింగ్ అంతా దొరకట్లేదు అనమాట. మేము చాలా దూరం వెనకాల పెట్టేసి ముందుకంతా నడుచుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ స్టార్టింగే డోలీలు కనిపించినాయి అండి, ఎందుకో నాకు అర్థం కాల. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మఠాలు కూడా ఉన్నాయండి, అవన్నీ భోజనానికంట. ఇక్కడ ఏంటంటే సంప్రదాయం విష్ణుమూర్తికో మరి అమ్మవారికో తెలియదండి, ఇలా బలిస్తున్నారనమాట. కోళ్ళు మేకల్ని బలిస్తున్నారు. ఇలాగ చిన్న చిన్న అకేషన్ అయినా అందరు కుటుంబంతో సహా వచ్చి మంచిగా భోజనాలు అయ్యి పెట్టుకుంటున్నారండి. నేను చూసినంత మాత్రం బ్యానర్తో పెట్టి చెవు కుట్టించడం, తల వెంట్రుకలు తీయడం అవన్నీ బోర్డు పెట్టుకొని, అంటే బ్యానర్ కడతారు కదండి వాళ్ళ వెహికల్కి, అది మహోత్సవం అని చెప్పి అక్కడ కోళ్ళు మేకలు అందరు కలిసి అంటే కుటుంబ సభ్యులతో వచ్చి మంచిగా భోజనం చేసుకుంటున్నారనమాట. ఈ లోపల మొత్తం అంతా తీనివ్వలేదండి. ఇక్కడ కూడా స్వామివారు చాలా ప్లెజెంట్గా చాలా బాగున్నారండి. దర్శనం అయితే తొందరగానే అయిపోయింది, అంటే చాలా జనం ఉన్నారండి. అందుకని మేము హండ్రెడ్ త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకుని వెళ్ళిపోయాం అనమాట. లోపలికి వచ్చేసాం తొందరగానే. బయట అయితే చాలా బాగుందండి. ఇది కూడా పురాతన ఆలయం కదా, చాలా బాగుందండి. ఇక్కడ డోలీలు ఉంటాయంటండి. అంటే ఈ ఆలయానికి పైన ఇంకా నాలుగు ఆలయాలు ఉన్నాయంటండి. అక్కడ నడవడానికి నడవలేని వాళ్ళకి ఇలా డోలీలు ఉంటాయండి. ఫోర్ థౌజండ్ ఈచ్ వన్కి ఫోర్ థౌజండ్ అంట. నాకైతే చాలా తక్కువ అనిపించిందండి. నేను ఒకసారి వీడియోలో చూశాను, వేరే వీడియోస్ చూశానండి. అసలు నడవడానికి అంటే ఘాట్ రోడ్ కంటే దారుణంగా ఉందన్నమాట. చిన్న చిన్న రోడ్లు, రాళ్ళు అలా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే మేము ఎండలో వెళ్ళలేమని ఇంకా వచ్చేసామండి. మేమైతే వెళ్ళలేదు పై వరకు, వెళ్దాం అనుకున్నాం కానీ ఈ ఎండకి మేము తట్టుకోలేమని వచ్చేసాం అనమాట. ఇదిగోండి చూసారండి ఎంత రష్గా ఉందో. ఆటోలు ఇంకా ఏ వెహికల్ కానీ లేదండి, అన్ని వెహికల్స్ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ ఫీ ఉందండి, అంటే టోల్ ఫ్రీ ఉంటుంది కదా, అది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. డెవలప్మెంట్ కోసం తీసుకుంటున్నారు. ప్రతి టెంపుల్ దగ్గర ఉన్నాయండి ఎంట్రీ ఫీజు ఉన్నాయి. ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అనమాట, వన్ ఫిఫ్టీ వరకు ఉంది. మేము ఏసీలోనే కార్లో ఉండలేకపోతున్నామండి. వాళ్ళు చూడండి ఓపెన్ టాప్లో ఎంత హ్యాపీగా వెళ్ళిపోతున్నారో. మేము ఎగువ అహోబిలం నుంచి మహానంది వచ్చామండి. సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. One and half hour two hours పడుతుంది అనమాట. మేము తొందరగానే వచ్చేసామండి. వచ్చేసరికి టూ అయిందనమాట. ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే టూ అయిందనమాట. ఇక్కడ బో ఇక్కడ ఒక్కటి నాకు నచ్చలేదండి. ఎందుకంటే ఇక్కడ ఉంటాయి కదండి, ఏమంటారు సత్రాలు ఉంటాయి కదా, ఆ సత్రాల్లో ఏ క్యాస్ట్కి ఆ క్యాస్ట్ వాళ్ళకే పెడతారంట. టెంపుల్కి వచ్చిన తర్వాత ఏ క్యాస్ట్ అయితే ఏంటండి నాకు అర్థం కాలేదు. అంటే మనం ఫ్యామిలీతో వచ్చినప్పుడు అయితే ఓకే, ఫ్యా ఫ్రెండ్స్తో పాటు వచ్చినప్పుడు రకరకాల క్యాస్ట్ ఉంటారు కదా, వాళ్ళు అలా మొహం మీద వేరే క్యాస్ట్కి పెట్టము అని చెప్పేస్తున్నారనమాట. అదొక్కటి నచ్చలేదండి, మిగతాదంతా ఓకే. ఈ వీడియో చూసినందుకు చాలా thank you అండి. అలాగే వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి.